ఆ వాక్యమే, ఏ వాక్యమైతే దేవుడై ఉండెనో ఆ వాక్యమే, ఏ వాక్యమైతే కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు అని చెప్పారో ఆ రాజు మన మధ్యకు వచ్చాడు, వచ్చేశాడు. ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తూ ఉన్నాడు. ఆ రాజును చివరికి మన వద్దకు పంపాడు. అంత్య దినములందు ఆయన మన మధ్యకు పంపాడు. అప్పుడు అతడు పెండ్లి కాబట్టి రాజు కోపం వారి పట్టణము తగిలిపెట్టాడు. అప్పుడు అతను పెండ్లి విందు సిద్ధముగా ఉంది గాని పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి మీకు కనబడిన వారు అందరినీ పెండ్లి విందుకు పిలువడని తన దాసులతో చెప్పెను. This is what commissioning of gospel is. ఈ దేవుని రాజ్యం ఇప్పుడు ఇశ్రాయేలుకు మాత్రమే కాదు, అబ్రహాము యొక్క పిల్లలైన నా పైన విశ్వాసముంచు ప్రతి ఒక్కరిది పిలవండి అని అన్నారు అపోస్తలులకు. పరిశుద్ధాత్మను మీరు పొందుకుంటారు. పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నప్పుడు యూదయ, సమరయ, భూ దిగంతముల వరకు ఈ క్రీస్తు, మరణాన్ని జయించిన క్రీస్తు, సంకెళ్లను విరిచేసే క్రీస్తు, బానిసత్వాన్ని తొలగించే క్రీస్తు, నమ్రుడైన క్రీస్తు, నిజమైన మానవుడైన క్రీస్తు రాజ్యములోనికి ఆహ్వానించండి అని పంపాడు. సాక్షులుగా పిలవండి అని పంపాడు. అదే సువార్త ఇంతై ఇంతే ఇంతై మహాపర్వతమై శాటిలైట్ సిటీలో పడింది. హల్లెలూయా. శాటిలైట్ సిటీలో పడితే జనాలు చూస్తున్నారు, ఏంటిది ఏంటిది? ఈ రాజ్యం కనిపించి కనిపించనట్లుంటది. ఈ రాజ్యం ఉంటది కానీ ఎక్కడుందో తెలీదు, ఎలా దాన్ని అరికట్టాలో తెలీదు, మంటలెలా ఆర్పాలో తెలీదు. ప్రభుత్వాలు try చేశాయి చేతకాల, రాజ్యాలు try చేశాయి చేతకాల. కొందరైతే రాజ్యాలు try చేసి ట్రై చేసి ఇది కాదని చెప్పి మనలోనే దూరిపోయారు. అదే ఈ రాజ్యం ఆవగింజంతే కానీ మహావృక్షమైతుంది, ఇంత రాయే కానీ మహాపర్వతం అవుతుంది. ఒక్క మనిషే కానీ తన శరీరాన్ని నాటి మళ్ళీ జీవము గల శరీరముగా పైకి తీస్తే జీవాన్ని మరణాన్ని ఒకే శరీరంలో కట్టగల రాజ్యం ఇది. ఆ రాజ్యం వచ్చేసింది, ఆ రాజ్యం నడుస్తోంది. ఆ దాసులు రాజమార్గమునకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండిపోయెను. ఛత్తీస్గఢ్లో 1000 మందిని వేస్తామంటే భయపడేదా ఈ రాజ్యం? ప్రపంచమంతా విస్తరించిన రాజ్యం. హల్లెలూయా. ప్రపంచమంతా నువ్వు వెళ్ళిన దేశం, నువ్వు వెళ్ళిన ప్రతి ఊరిలో విస్తరించిన రాజ్యం. ఎక్కడెక్కడ నాపుతావు నువ్వు?